అందరికీ నమస్కారం అండి. చాలా హ్యాపీ మూమెంట్ మాకు ఇది, మా టీం అందరికీ కూడా. బ్యూటీ సినిమా ఈరోజు రిలీజ్ అయ్యి చాలా విజయవంతంగా నిన్న ప్రివ్యూస్ దగ్గర నుంచి కూడా యునానిమస్ పాజిటివ్ టాక్, చూసిన ప్రతి వాళ్ళు కూడా సినిమా చాలా బాగుంది అన్న తప్ప వేరే మాటే లేదు అసలు. అండ్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ నాకు ఇది పర్సనల్గా, ఇలాంటి సినిమాలో పార్ట్ అవ్వడం అండ్ ఇలాంటి రెస్పాన్స్ చూడడం. అండ్ మొట్టమొదటి thanks నేను మీడియా వాళ్ళందరికీ చెప్పాలి. నిన్న ప్రెస్ షో 11ంటికి మేము వేసింది ఫస్ట్ షో రెండు రాష్ట్రాల్లోనూ. అప్పటి నుంచి మొదలైందండి నిప్పంటుకోవడం, ఇప్పటిదాకా అది ఇంకా పెద్దదవుతూనే ఉండింది. మీడియా వాళ్ళందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks. And మీరందరూ రివ్యూలు రాసిన విధానం కానీ, నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో నా సినిమాని నమ్ముకొని నేను ఒక మాట అన్నాను, సినిమా నచ్చితేనే రివ్యూ రాయండి, లేకపోతే రివ్యూ రాయకపోయినా పర్లేదు అని అన్న సినిమా మీద ధైర్యంతో, కంటెంట్ మీద ఉన్న నమ్మకంతోనే అన్నాను. ప్రెస్ వాళ్ళందరూ కూడా దాన్ని చాలా పాజిటివ్గా తీసుకొని సినిమా అందరూ వచ్చి చూసి దాన్ని ఇలా మీ అందరి ముందుకి ఇప్పుడు బ్యూటీ అన్న విషయం, బ్యూటీ గురించి మేము మాట్లాడుతుంటే ఆ సినిమా బాగుందంట అని మీరు ఆల్రెడీ అనుకుంటున్నారంటే దానికి కారణం ప్రెస్ వాళ్ళు. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks చెప్తూ, మీరందరూ కూడా సినిమాని ఇప్పుడు థియేటర్స్లో ఉంది, ఖచ్చితంగా సినిమా చూడండి. ఇది అందరూ ఫ్యామిలీతో అందరూ కలిసి చూడాల్సిన సినిమా. అండ్ ముందు ముందు ఇంకా ఈవెంట్స్ మేము ఇప్పుడు టూర్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. మేము వైజాగ్, విజయవాడ ఇలా we want to cover different places, ఆడియన్స్తో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వాలి, థియేటర్స్కి వెళ్ళాలి అని. అండ్ మీ అందరితో సినిమా చూడడం కానీ, ఆడియన్స్తో పాటు ఆ థియేటర్లో వచ్చినప్పుడు మాకు వచ్చే ఎనర్జీ వేరండి.
సో ఈ సినిమాని ఇంకా ఇలాగే ముందుకు తీసుకెళ్ళి చూసిన వాళ్ళందరూ కూడా ఇంకో నలుగురికి చెప్పి చూసేలా చేయమని రిక్వెస్టింగ్గా అడుగుతున్నాను మీ అందరినీ. చాలా చాలా thanks and నమస్కారం.
అందరికీ నమస్కారం। Thank you so much. आज ब्यूटी रिलीज़ हो रहा है एंड हो भी गया है, तो बहुत सारा प्यार मिल रहा है, बहुत ऑडियंस लोगों का रिस्पॉन्स बहुत अच्छा आ रहा है। And social my character Alekhya, Ankit, Arjun, सब, नरेश सर, वासुकी में सभी का कैरेक्टर, ईच एंड एवरीवन, सभी का कैरेक्टर को बहुत ज़्यादा प्यार मिल रहा है। हमारे मूवी को इतना प्यार मिल रहा है, तो thank you so much. अभी भी थिएटर में ब्यूटी है तो प्लीज़ जिन्होंने नहीं देखा है जाके थिएटर में देखिए एंड फुल मूवी देखिए एंड कैसा लगा हमारी टीम को बताइए। Thank you so much. Odisha में भी रिलीज़ हो रहा है, जो लोग ओडिशा से देख रहे हैं तो प्लीज़ जाइए एंड मूवी को देखिए। I know आप सभी को अच्छा लगेगा, तो प्लीज़।
అందరికీ నమస్కారం అండి. ఇంత మంచి విజయాన్ని ఇచ్చినందుకు, ఒక మంచి కథ చెప్తే ఖచ్చితంగా విజయాన్ని ఇస్తారని మన తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ ముందుంటారు. అలాగే ఒక మంచి కథ చెప్పాం, మీరందరూ మమ్మల్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఫస్ట్ షో చూసిన అందరు ప్రెస్ వాళ్ళందరూ బాగా ఎంకరేజ్ చేశారు, వాళ్ళే ముందుకు తీసుకెళ్తున్నారు. దానివల్ల ఈరోజు చాలా థియేటర్స్లో అక్యుపెన్సీ ఉంది. సో హ్యాపీ. ఈ వీకెండ్ కూడా అంతా బ్యూటీ చూస్తారని గట్టిగా నమ్ముతున్నాం. Thank you, thank you so much Telugu audience, everybody. మంచి కథను ఎప్పుడూ ఆదరిస్తారని కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. తెలుగు ప్రేక్షకులు మరోసారి ప్రూవ్ చేశారు కంటెంట్ ఉన్న సినిమాలను ఖచ్చితంగా ఆదరిస్తారని. సో నిన్నటి నుంచి వస్తున్న మెసేజ్లు, కాల్స్, ఈరోజు సృష్టిస్తున్న ఈ బజ్ చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇదేనండి నేను కోరుకున్నది కూడా. ప్రతి ఆడియన్లో ఒక ఎమోషన్ ఫీల్ అవుతున్నారు. I think ఆకాశం అంతా మేఘావృతమైంది. రేపు సునామీ జరగబోతుందని నాకు అర్థమవుతుందండి. Thank you, thank you, thank you.
Beauty మూవీకి మంచి రెస్పాన్స్ వస్తుంది. నాకు ఈవెన్ ఊర్లోంచి కూడా కాల్ చేసి అందరూ కాల్ చేస్తున్నారు. అసలు మెయిన్లీ సెకండ్ హాఫ్ గురించి చాలా మాట్లాడుతున్నారు. మీరు అందరూ కూడా చూసి దాని గురించి మీరు చెప్పాలని కోరుకుంటున్నాం. Thank you so much.